నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. అలాగే కువైట్లోని ప్రవాసులు మరియు పౌరులు ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్ దేశవ్యాప్తంగా కువైట్లోని 6 గవర్నరేట్లలోని కొన్ని ప్రాంతాలలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో అందులో జనవరి 25 ఈ రోజు నుంచి ఫిబ్రవరి 1వ తేదీ వరకు నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పేసి, ఈ యొక్క నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నప్పుడు మీ మీ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే కొన్ని పవర్ స్టేషన్లలో నిర్వహణ కారణంగా జనవరి 25 ఈ రోజు నుంచి ఫిబ్రవరి 1వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ యొక్క నిర్వహణ పనులు చేపడతామని చెప్పేసి, ఈ యొక్క పనులు చేపడుతూ ఉన్నప్పుడు విద్యుత్ కోతలు తప్పవని చెప్పేసి ప్రజలు సహకరించాలి. అలాగే ఒకవేళ మీ యొక్క ప్రాంతాలలో ఎక్కువసేపు కరెంటు పోతే కానీ తమకు సమాచారం అందించాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. వీలైనంత త్వరగా మేము పనులు పూర్తి చేసేందుకు, అలాగే రాబోయే వేసవి కాలంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఇప్పటి నుంచే సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని సిద్ధం చేస్తూ ఉన్నామని చెప్పి ప్రజలందరూ సహకరించాలని చెప్పి విద్యుత్ శాఖ అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.